కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడి నుంచి రాష్ట్ర ప్రభుత్వం యొక్క జీఎస్టీ వసూళ్లు రోజు రోజుకి పడిపోతున్నాయి. గత సంవత్సరం ఆయా నెలలతో పోలిస్తే ఎప్పుడు కూడా క్షీణించే ఉన్నాయి. కానీ వాస్తవంగా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా జీఎస్టీ వసూళ్లు ఎక్కువ అభివృద్ధి సూచిస్తున్నాయి. ఉదాహరణకి ఇప్పుడు ఈ ఏప్రిల్ నెల 2024 ఏప్రిల్ నెల వసూళ్లతో పోలిస్తే ఈ ఏప్రిల్ నెలలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ యొక్క జీఎస్టీ వసూళ్లు 3.45% క్షీణత చూపిస్తున్నాయి, అంటే తక్కువ చూపిస్తున్నాయి. ఇదే సమయంలో దేశవ్యాప్తంగా ఒక ఈశాన్య రాష్ట్రాలు వదిలేసేస్తే మిగతా రాష్ట్రాల్లో జీఎస్టీ వసూళ్లు చాలా డెవలప్ అయి ఉన్నాయి, ఎక్కువ వసూలు అవుతున్నాయి. ఉదాహరణకి బీహార్లో 15% అధికంగా వసూలై, కేరళలో 5%, తమిళనాడులో 13%, మన పక్కనున్న తెలుగు రాష్ట్రం తెలంగాణలో 12% జీఎస్టీ వసూళ్లు గత సంవత్సరం ఏప్రిల్ కంటే ఎక్కువ వసూళ్ళు అయ్యాయి. కానీ ఏపీలో మాత్రం 3.45% తక్కువ వసూలు అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి జీఎస్టీ వసూల్లో చాలా క్షీణత కనిపిస్తూ ఉంది. అయితే దీన్ని కవర్ చేస్తూ ఆంధ్రజ్యోతి ప్రధానమైన పేజీల్లోనే ఈ జీఎస్టీ వసూళ్లు 3,354 కోట్లని రాస్తూ 2017 నుంచి ఇదే అత్యధికమని రాసింది. కానీ ఆ రెండు వాక్యాలకి పొంతన లేదు. కొంచెం మన రాష్ట్రంలో జీఎస్టీ కాకుండా ఐజీఎస్టీ వసూలులో స్వల్ప ఆధిక్యం కనిపించింది. ఆ ఆధిక్యాన్ని పేర్కొంటూ జీఎస్టీ వసూళ్లకు ముడిపెట్టి విషయాన్ని దాచిపెట్టి రాసిన ఆంధ్రజ్యోతి. పాఠకులు ఇది గ్రహించాలి. జీఎస్టీ వసూళ్లు మాత్రం ఆంధ్రప్రదేశ్లో రోజు రోజుకి క్షీణిస్తున్నాయి. గత సంవత్సరంతో పోలిస్తే చాలా తక్కువ ఉన్నాయి. ఈ ఏప్రిల్ నెలలో 3.45% క్షీణత చూపిస్తుంది.